మనమైతే ఇసుకకి వెళ్తున్నాం ఈర్ల దిన్న రీచ్ దగ్గరికి. ఇదే అనమాట ఈర్ల దిన్న దారుణం. ఇటువైపే మనం ఇసుకకి ఏట్లోకి వెళ్ళేది అయితే ఇటు సైడే. అసలు అక్కడైతే ఇసుక రీచ్ దగ్గర ఇసుక అసలు కొద్ది కూడా లేదు. రెండు రోజులు వర్షం ఉండ మూలాన కింద బంద్ ఉన్నది. అక్కడికి వెళ్ళి చూద్దాం, చూపిస్తా పదండి.
ఈ రీచ్ దగ్గర ఇసుక అయితే అయిపోయింది. ఇక్కడ వేయరంట, సింగారం రీచ్ దగ్గర వేస్తారంట. మనం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాల్సి వెనక్కి వెళ్ళిపోవాల్సిందే. అక్కడ నుంచి సింగారం రీచ్ దగ్గరికి బయలుదేరదాము. ఇక్కడ ఈరోజు బంద్ చేసినారు.
మనం ఇప్పుడు సింగారం రీచ్ దగ్గరికి వెళ్తున్నాం. అక్కడ ఎలానో ఇసుక అయితే లేదు కదా, అక్కడ ఏ వేయరంట అసలు. అక్కడ ఈ రోజు మాత్రం అబ్బా, అది స్పీడ్ వచ్చింటే బురదలో కింద తేమ తేమ అయింది బ్రో. సింగారం రీచ్ రోడ్డు ఇదే తిరుగుతున్నాం. దిగినాం బ్రో. మొత్తం వచ్చేసి నాలుగు రీచ్లు ఉంటాయి. యా రీచ్ కాడ ఎప్పుడు ఎలా వేస్తారో ఎవరికి తెలియదు. నిన్న రెండు రోజులు వర్షం పడి వేసేదానికి ఇప్పుడు ఇక్కడ వేస్తున్నారు. ఈ రీచ్ దగ్గర ఈ రోడ్డు కూడా కొద్దిగా సరిగ్గా లేదు బ్రో. చాలా ట్రాక్టర్ ఊపేస్తుంది, కింద ఊపేస్తుంది ట్రాక్టర్ అన్నది. చాలా టిప్పర్లు ఉన్నాయి. ఆ టిప్పర్ల తర్వాత లోడింగో లేకపోతే ఎట్టనో తెలియదు. వెళ్ళి కనుక్కొని చూస్తే తెలుస్తుంది. వెళ్దాం పద.
సింగారం రీచ్ దగ్గర అయితే టిప్పర్లు ఉసుక నడుస్తున్నాయి. ఎంత ఉసుక అంటే ఓ దండు ఉంది బ్రో. నేను పైన ఉన్నా, ఇసుక పైన ఉన్నా, చాలా పైన ఉన్నా. అటు సైడ్ ఏడుసెంప పడవలు అవన్నీ ఉన్నాయి. టిప్పర్లు దండు అయినా అన్నమాట, లైన్ లో దండు అయినాయి. ఇదో టిప్పర్లు చూపిస్తా. ఓ అబ్బా, టిప్పర్లు చాలా అయినా వీటి పడవలు అయితే నడుస్తున్నాయి. ఉన్న ఉసుక కాటికి ఎత్తంపేయడమే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా బంద్ ఉంటది అనుకుంటా నాకు తెలిసి రీచ్ అయితే. ఎందుకంటే పండగ ఉంది కదా, ఇంకా పండగ రుణాలు ఎలాగో బంద్ చేస్తుంటారు. ఇప్పటికైతే నడుస్తున్నాయి, నడచడం అయితే. ఇక్కడ ఇసుక కూడా వేస్తున్నారు. మనం కూడా మన టాటర్కి ఇంకా యాయాలైతో మధ్యాహ్నం రెండు అయితో మూడు అయితో ఇంకా వచ్చేది ఒక ట్రిప్, అదొక ట్రిప్ వేసుకొని అయితే బయలుదేరదాం. ఇసుక ఈడ కూడా ఎక్కువ లేదు, ఈడ మనం నిలబడిన ఇసుక కాటికే ఉంది. ఈ టిప్పర్లకు కూడా ఏమైతుందో ఏం లేదు. ఈ పడవలు వెళ్ళాల్సిందే, ఎట్టా నీరు నదిలోకి వెళ్తేనే ఇసుక ఎత్తుకొచ్చేది, లేకపోతే కాదు. ఇంకా ఇవన్నీ సుంకేసుల డ్యామ్ నీళ్లు బ్రో, వాటర్ అయితే ఇదంతా మొత్తం. అక్కడ గేట్లు అయితే వదిలినారంట. గేట్లు వదిలిన దానికి రెండు మూడు నాళ్ళు అయింది కదా వర్షం ఎక్కువ పడబట్టి, ఆ వర్షం అంతా వస్తుందన్నమాట. ఆ వాటర్ పైన వస్తుంటే కింద గేట్లు ఎత్తినారంట. ఇక్కడ సైడ్ గేట్లు అయితే మొత్తం ఇక్కడ ఇలా ఉంది వాటర్. ఇదంతా నది, తుంగభద్ర నది. ఈ పడవ నదిలో నుండి తీసుకేసి కింద మొత్తం పడవ కడుగుతున్నారు. ఎందుకంటే దసరా పండగ వచ్చింది కదా, మొత్తం ఇనుము సామాను కల్లా పూజ చాలా పెద్దగా చాలా మంచిగా చేయాలి కదా. అందుకోసం కింద వాటర్ సర్వీసింగ్ తో పడవ మొత్తం నీట్గా కడిగి రేపు పండగకి పూజ పెడుతున్నట్టున్నారు. అందుకోసం పడవ కడుగుతున్నారు బ్రో, పడవ కడుగుతున్నారు మొత్తం. కాసుకొని ఉంటే సాయంత్రం అయింది బ్రో, ఐదు గంటలకు లోడ్ చేసినారు ఇసుక అన్నది. ఇదిగో ఇసుక ఇప్పుడు వేసుకొని వెళ్తున్నా అనమాట. యా ఊరికి వెళ్తున్నా అంటే పెద్ద మారేడుకి వెళ్తున్నా. అక్కడ అన్లోడ్ చేసి మన ఊరికి వస్తా అలాగే టైం ఎంత తెలియదు బ్రో. చాలా ఇప్పటికే సాయంత్రం అయిపోయింది రావడం అయితే. ఇప్పుడు మనం వెళ్ళాల్సింది పెద్ద మారేడుకి. ఓకే, మనమైతే రైతులకు ఉసుక అన్లోడ్ చేస్తాం. ఒకసారి ముందు చూడండి, చూపిస్తా. వ్యూ ఇలా ఉంది బ్రో, మంచి రోడ్డు ముడుమాల దగ్గర వెళ్తున్నా ఇప్పుడు లోడ్ వేసుకొని అయితే. వ్యూ చాలా అందంగా చాలా సూపర్ గా ఉంది రోడ్ కానీ ఇదంతా కానీ.
ఫుల్ వర్షంలో తడిసిపోయి చేసిన బ్రో. అసలు ఇప్పుడు బట్టలు మార్చుకొని అన్నం తిని ఉన్నా అంతే. నేను తడిసింది కూడా చూసింటే అసలు మీరు ఇంకా ఒకన్నా తడిసిపోయి చెవులు గివులు అంతా చలి పెడుతుంది, చాలా చల్లగా అయిపోయింది. ఇంకా లోడ్ బండి కూడా నేను అన్లోడ్ చేసి రాలేదు, బండి అలానే పెట్టేసి వచ్చేసిన. ఇంకా ఎంత చలి అంటే నేను బట్టలు వేసుకున్న తర్వాత చలి కూడా ఇంకా ఎడసలేదు బ్రో అసలు. అందుకోసం మీతో మాట్లాడుతున్నా, కొద్దిగా చెప్దాం మన ఫ్రెండ్స్కి అందరికీ అని. ఓకే బ్రో, ఇంకా
వర్షానికి మన ఊరు టేజ్ దగ్గరనే ఆపేసిన బ్రో నిన్న నైటు మన ట్రాక్టర్ ఇక్కడ. లోడింగ్కి అయితే వెళ్ళలేదు, ట్రాక్టర్ ఇక్కడే పెట్టి వెళ్ళినా మన ఊరు టే దగ్గర. ఇప్పుడు వెళ్తున్నా బ్రో.